Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి పట్టణంలోని ఆల్ కేర్ ఫంక్షన్ హాల్లో బుధవారం కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ Nellore టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఇద్దరు మంచి వ్యక్తులని, సేవాగుణం కలిగిన వారని, ఎన్నికల్లో వారిద్దరిని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
సో ఇప్పుడు విపిఆర్ గారి సమక్షంలో టీడీపీలో రావడం జరిగింది. సో విపిఆర్ ఫౌండేషన్ బాగా తెలుసుంటారు. విపిఆర్ విద్య, వైద్య, అమృతధార పథకాలు పెట్టారు. నేను వాళ్ళ పంట సాయం చేస్తాను. దాంట్లో మనకి వాళ్ళు వచ్చి మీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాను. మీరు డిమాండ్ చేయండి, అవసరమైతే గట్టిగా అడగండి, నిలదీయండి, గల్లా పట్టుకొని చొప్పు తీసుకొని కొట్టే తప్పలేదు. కానీ దయచేసి టీడీపీ మీద, జనసేన మీద, బీజేపీ మీద బురద రుద్దొద్దు. ఇది ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కోడ్ సృష్టించేటప్పుడు ఇది ఎందులోనూ ఈ ప్రభుత్వానికి సంబంధం ఉండదు. కాబట్టి ఇది కొంచెం మీరు అర్థం చేసుకోవాలా. టీడీపీ ప్రభుత్వం మీద, మిగతా ప్రభుత్వాల మీద కూడా వాళ్ళు బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని కనిపించండి. గోండా రాజ్యాన్ని రూపులు కట్టే విధానాన్ని మార్చండి. వాళ్ళ ప్రభుత్వం వచ్చిందంటే రాక్షస పాలన మొదలైపోతుంది. పిల్లకాయలు కూడా మీరు మధ్యకాలంలో చూస్తుంటారు, వైసీపీకి పనిచేసే అందరూ కూడా ఒక రకమైన వాళ్ళు ఒక సైకిల్లో ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఈ గోండా యుద్ధాన్ని, వీళ్ళు చేసే గ్రూపులు కట్టడాన్ని, వీళ్ళు చేసేటువంటి ఉన్మాదాన్ని దయచేసి పాల ద్రోహం వీళ్ళు పక్కన పెట్టి దయచేసి జై టీడీపీ గారు గెలవాలి, అన్ని ఓట్లు పడాలి. జై జనసేన, జై బీజేపీ. వేమిరెడ్డి గారు గెలవాలి, కాకర్ల సురేష్ గారు గెలవాలి, అందరూ గెలవాలి. పచ్చని జెండాలు ఎగరాల, గ్లాస్తో టీ తాగాల, కథలు చూస్తూ హాయిగా నిద్రపోవాలి. Thanks.